అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల పెన్షన్ల పెండింగ్ బిల్లులపై ఉద్యోగుల సంచలనాలు. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా పెండింగ్లో ఉన్నటువంటి అన్ని రకాల బిల్లులు కూడా జమ కావాలని ఎవరైతే భావిస్తున్నారో ఉద్యోగులందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఇప్పుడు డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. ప్రభుత్వ ఉద్యోగుల సొమ్మును కాజేశారు, పోరాడాలంటే భయపడే పరిస్థితి తీసుకొచ్చారు. ఏపీజీఏ రాష్ట్ర అధ్యక్షుడు సూర్యనారాయణ. సో రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగులు ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు. వారిని కేసుల్లో ఇరికించి జైలుకు పంపారు. సమస్యలపై పోరాడాలంటేనే భయపడే పరిస్థితికి తీసుకొచ్చారని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం ఏపీజీఏ రాష్ట్ర అధ్యక్షుడు కేఆర్ సూర్యనారాయణ ఆవేదన వ్యక్తం చేశారు. విజయనగరంలో ఆదివారం ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు, కార్మిక పెన్షన్దారుల ఐక్యవేదిక సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సిపిఎస్ను రద్దు చేసి ఓపీఎస్ను తీసుకురావాలని ఆందోళన చేసినా ప్రయోజనం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. కొత్తగా జీపీఎఫ్ చట్టాన్ని తీసుకువచ్చారని, రాష్ట్రంలో ఏ చట్టం ఎప్పుడు వస్తుందో అర్థం కావడం లేదని పేర్కొన్నారు. రాష్ట్ర ప్రభుత్వం రాజ్యాంగబద్ధంగా నడుచుకోవడం లేదని, జీపీఎఫ్ సొమ్మును అక్రమంగా కాజేసిందని ఆరోపించారు. ఇక 483 కోట్ల నిధులు సంబంధిత ఖాతా నుంచి పక్కదారి పట్టినట్లు కేంద్రమే ప్రకటించిందని గుర్తు చేశారు. ఉద్యోగులు దాచుకున్నటువంటి సొమ్మును ఎలా తీసేస్తారని ప్రశ్నించారు. ప్రస్తుతం ఆర్టీసీ కార్మికులు, ప్రైవేటు సిబ్బంది, ప్రభుత్వ ఉద్యోగులు తెలియని అయోమయ పరిస్థితులు నెలకొందన్నారు. మెడికల్ రియంబర్స్మెంట్ పథకం విషయంలో మోసం చేశారని ఆరోపించారు. ఈ అంశాలపై ఉద్యోగుల్లో చైతన్యం నింపేందుకు రాష్ట్ర వ్యాప్తంగా సమావేశాలు నిర్వహించనున్నామని వెల్లడించారు. ఎన్నికల నేపథ్యంలో 30 సంఘాలు ఐక్యవేదిక ఏర్పడి 12 ప్రాధాన్య అంశాలను లేవనెత్తామని వివరించడం కూడా జరిగింది.